హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో రాజేశ్వరి గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, డబ్బుల్ని సేవ్ చేస్తున్నాము కానీ రెండు మూడు నెలల తర్వాత లేదా ఒక పదివేలు అయిన తర్వాత ఇంట్లో ఏదో ఒక అవసరం వచ్చి ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తున్నాము అని చెప్పేసి రాజేశ్వరి గారు అయితే అడిగారు కదండి. ఇవాళ వీడియోలో డబ్బుల్ని సేవ్ చేస్తూ కొంత అమౌంట్ అయిన తర్వాత ఖర్చు పెట్టకుండా, అలానే రెండు మూడు నెలలు అయిన తర్వాత ఖర్చు పెట్టకుండా ఒకవేళ ఏదైనా అవసరం వస్తే ఖర్చు పెట్టేటట్టు కొన్ని ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మనలో చాలామంది డబ్బుల్ని సేవ్ చేస్తామండి, పొదుపు చేస్తాము, ఖర్చులు తగ్గించుకుంటాము, ఎంతో కొంత డబ్బుల్ని కొంచెం ఈజీగానే పొదుపు చేస్తాము. అది ఎంతైనా కావచ్చండి, వంద కావచ్చు, ఐదు వందలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. ఇప్పుడు మనం మన టాపిక్ విషయానికి వస్తే సేవ్ చేస్తున్నారు, నెలకి ఎంత అనేది నాకు క్లారిటీగా చెప్పలేదు. కానీ మీరు ఇక్కడ రెండు నెలల తర్వాత పదివేలు అవుతున్నాయి అని చెప్పేసి అన్నారు కాబట్టి నెలకి ఐదు వేలు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. జస్ట్ ఉదాహరణకే నేను ఇక్కడ ఐదు వేలుగా తీసుకున్నానండి. లేదు మీరు నెలకి మూడు వేలు అనుకుంటే మూడు వేలు, రెండు వేలు అయితే రెండు వేలు, ఎంత అయితే అంత మీరు ఒక బుక్ మీద నోట్ చేసుకోండి. అలానే మీకు ఖర్చులు ఎలాంటి ఖర్చులు వస్తున్నాయి అనే విషయంపై కూడా ఒక క్లారిటీ ఉండాలి కాబట్టి మీరు ఆ ఖర్చులను కూడా ఒక పేపర్ మీద కానీ బుక్ మీద కానీ నోట్ చేసుకోండి. ఇప్పుడు డబ్బులు మనం పొదుపు చేస్తున్నామండి, ఇంట్లో ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తున్నాం, తప్పులేదు. ఎందుకంటే మనం డబ్బుల్ని పొదుపు చేసేదే మన అవసరాలని తీర్చుకోవటానికి. కానీ అవి ఎటువంటి అవసరాలు అనేది కూడా మనకి క్లారిటీ ఉండాలండి. కొన్ని కొన్ని అవసరాలు ఇంటి అవసరాలు కంపల్సరీ కావాల్సిన అవసరాలు ఉంటాయి. అంటే ఉదాహరణకి ఈ నెలలో మూడు వేల రూపాయలు గ్రాసరీస్ తెచ్చామండి, కానీ బంధువులు రావటమో లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న పుట్టినరోజు పార్టీ చేసుకోవటమో ఇలాంటిది ఏదైనా జరిగితే గ్రాసరీస్ కంప్లీట్ అయిపోయి ఒక ఇరవై రోజులు కంప్లీట్ అయిపోయాయి అనుకుందాము. ఇంకో పది రోజులు మరి గ్రాసరీస్ కావాలి కదండి, మనం ఫుడ్ తినాలి కదా. అలాంటి వాటికి తప్పులేదు, మనం అది అవసరం కాబట్టి ఖర్చు పెట్టాలి. అలానే అవసరం లేని ఖర్చులకు కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. ఆ అవసరం లేని ఖర్చులు ఏంటి అనేవి మనం ట్రాక్ చేయగలగాలండి. ఉదాహరణకి మనకి అమెజాన్లో ఏదైనా ఒక చీర నచ్చింది. నిజానికి ఇప్పుడు చీర కొనే అవసరం లేదు, కానీ చీర ఆఫర్లో ఉందనో ట్రెండింగ్లో ఉందనో, ఇప్పుడు ట్రెండింగ్ అయిపోతుంది కదా ఇప్పుడు వేసుకోకపోతే తర్వాత వేసుకుంటానో, ఇట్లాగా రకరకాల ఆలోచనలతో మనం చీరలపై పెట్టుబడి పెట్టేస్తాం. అంటే ఇక్కడ నేను చీర అనేది ఉదాహరణకు చెప్తున్నానండి. ఓన్లీ చీరే కాదు, అనవసరమైన వస్తువులను కూడా ఒక్కొక్కసారి ఇలానే కొనేస్తూ ఉంటాము ఆఫర్ల పేరిటని, లేదంటే మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అని తక్కువ రేటుకే వస్తున్నాయని మళ్ళీ దొరకవని ఇలాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. కాబట్టి మనం వాటిని ట్రాక్ చేయాలన్నమాట. అంటే మనం మన ఇంటి అవసరాలకే ఖర్చు పెడుతున్నామా, లేదా అవసరం అనుకుని ఖర్చు పెడుతున్నామా, లేదా అనవసరాలకి ఖర్చు పెడుతున్నామా అనేది ఒక క్లారిటీ ఉండాలండి. ఒక్కొక్కసారి అవసరం ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదు, అలాంటప్పుడు తప్పదు ఖర్చు పెట్టాలి. అంతేగాని ఎక్కడో ఏ వస్తువులో చూసి వాటిని కొనుక్కుందాము అన్న ఉద్దేశంతో ఖర్చు పెడుతున్నాం అనుకోండి, అవన్నీ కూడా అనవసరాలే అనమాట. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే మీరు ఐదు వేల రూపాయలు సేవ్ చేశారు అనుకుందామండి. అంటే మీరు ఇక్కడ పదివేలు అయిన తర్వాత ఖర్చు పెట్టేస్తున్నాము అన్నారు కాబట్టి ఒక ఐదు వేల రూపాయలు మీరు సేవ్ చేశారు అనుకుందాం ప్రతి నెల కూడాను. అంటే ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నానండి, మీరు ఎంత సేవ్ చేస్తే అంత. సరే, ఐదు వేలు అయితే మీరు సేవ్ చేశారనుకుందాము ప్రతి నెలను. ఒక నెలలో ఐదు వేలని ఏం చేస్తారంటే రెండు భాగాలుగా విభజించండి. అంటే రెండు వేల ఐదు వందలని ఒక భాగం కింద, రెండు వేల ఐదు వందలని ఒక భాగం కింద విభజించండి. ఈ రెండు వేల ఐదు వందలని ఒక అకౌంట్లో వేసుకోండి, లేదా మీ ఇంట్లో డబ్బాలోనో డిబ్బీలోనో వేసుకోండి. ఇవి మీ అవసరాలకి యూజ్ అవుతాయి. అంటే ఇంట్లో ఏదో ఒక అవసరం వస్తుందన్నారు కదా, ఆ అవసరాలకి యూజ్ అవుతాయి. రెండవ రెండు వేల ఐదు వందలని ఏం చేస్తారంటే వీలుంటే మీరు సేవ్ చేసుకోండి. అంటే చీటీ కట్టుకున్నా సరే, లేదంటే బ్యాంకులు ఎక్కడైనా ఆర్డీ కింద పే చేసుకున్నా సరే మీరు డబ్బుల్ని దాచుకోవచ్చు. లేదు ఇలా కూడా ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటే ఈ రెండు వేల ఐదు వందలని మూడు భాగాలుగా విభజించండి. అంటే ఒక వెయ్యి రూపాయలు చీటీ కట్టుకోండి, వెయ్యి రూపాయలు గోల్డ్ తీసుకోండి. గోల్డ్ స్కీమ్లో అంటే ఇక్కడ గోల్డ్ ఉదాహరణకు చెప్తున్నానండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఇంకొక ఐదు వందలని మీరు పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంక్లోనో ఆర్డీ చేయండి. ఈ ఆర్డీ చేయడం వల్ల ఏంటంటే త్వరగా తీసుకోవడానికి ఉండదు కదా, మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ తీసుకోవాలి కాబట్టి మనం ఆ మూడు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. కాబట్టి మీరు ఒక ఆర్డీ అకౌంట్ తీసుకుని ప్రతి నెల జమ చేస్తూ రండి. అలానే గోల్డ్ కనుక కట్టినట్లయితే వన్ ఇయర్లో మీకు గోల్డ్ అనేది ఉంటుంది. చీటీ పది నెలల చీటీ ప్రతి నెల వెయ్యి రూపాయలు వేసుకున్నట్లయితే పదివేల రూపాయలు మీకు పది నెలల్లో మీ చేతిలో ఉంటాయి. ఇప్పుడు మీరు రెండు వేల ఐదు వందలని మీ అవసరాలకు వాడుకున్నారు. ఇంకొక రెండు వేల ఐదు వందలని మూడు రకాలుగా ఇన్వెస్ట్ చేశారు. మీకు చక్కగా అమౌంట్ ఉంటుంది పదివేలు, అలానే వన్ ఇయర్లో గోల్డ్ ఉంటుంది పదివేలకు సరిపడగాను, అలానే మూడు సంవత్సరాల వరకు కూడా డబ్బులు తీయకుండా చక్కగా ఆర్డీ కూడా పే చేస్తున్నారు.
ఇలా చేయడం వలన ఏంటంటే ఒకవేళ మీకు అవసరం వస్తే ఈ రెండు వేల ఐదు వందలు ఖర్చు పెడుతున్నారు, లేదు అంతకన్నా ఎక్కువ అవసరం ఉంది అనుకుంటే ఈ చీటీ ఉంది కదండి, అది పాడేస్తే ఆ అమౌంట్ కూడా వస్తుంది కాబట్టి ఆ రెండు కూడా మీ అవసరాలకు యూజ్ అవుతాయి. అదే గోల్డ్ అనుకోండి, మీరు సేవ్ చేసినట్టే వన్ ఇయర్ తర్వాత. అలానే మీరు ఆర్డీ కట్టినట్లయితే మూడు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత మీకు బల్క్లో ఒక అమౌంట్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా కనుక మీరు ఒక ప్లానింగ్గా ఒక పద్ధతిగా సేవ్ చేస్తూ వస్తున్నట్లయితే ఇటు మీరు పొదుపు చేసినటువంటి డబ్బుల్ని ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టడం అవుతుంది. అలానే మీరు చక్కగా పది నెలల పాటు ఒక అమౌంట్ చీటీ కట్టడం వల్ల ఒక డిసిప్లిన్గా ఒక డిసిప్లిన్ అలవాటు అయిపోతుంది. చీటీ డబ్బులు కూడా మీకు ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీకు ఖర్చులకి ఈ రెండు వేల ఐదు వందలు సరిపోవట్లేదు అనుకుంటే చీటీ వాడుకుంటారు, అప్పుడు ఈ రెండు ఖర్చులకు వాడుకుంటారు. అలానే చక్కగా గోల్డ్ కూడా ఉంటుందండి. ఒక పదివేల రూపాయలకి గోల్డ్ కూడా అమ్ముతుంది. లేదు మీకు గోల్డ్ అవసరం లేదు అనుకుంటే ఈ డబ్బులను కూడా చక్కగా ఏ పోస్ట్ ఆఫీస్లోనో లేదంటే బ్యాంక్లో ఆర్డీ కింద కట్టుకోవచ్చు. అలానే ఇంకొక ఐదు వందల రూపాయలు ఆర్డీ పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంక్లోనో కట్టినట్లయితే మూడు లేదా ఐదు సంవత్సరాల తర్వాత ఒకేసారి బల్క్ అమౌంట్ తీసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ ఆర్డీ కానీ బ్యాంక్ కానీ సేఫ్టీ కాబట్టి నేను ఈ మెథడ్సే చెప్తానండి ఎక్కువగాను. అలానే డబ్బుల్ని పొదుపు చేసి ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టడం చాలా మంచిదండి. ఎందుకంటే మన ఇంటి అవసరాలకి మన డబ్బుల్ని పొదుపు చేసి ఖర్చు పెట్టడం ఒక మంచి విషయమే. ఎందుకంటే మనకు అవసరమైనప్పుడు ఇంట్లో డబ్బులు లేవనుకోండి ఏం చేస్తాం, అప్పు చేస్తాం లేదా క్రెడిట్ కార్డు వాడతాం. దానివల్ల నష్టపోయేది ఎవరండి, మనమే. అవసరం వచ్చి ఇంట్లో డబ్బులు లేనప్పుడు బయట అప్పు చేస్తే ఏమవుతుందండి, అసలు ప్లస్ వడ్డీ కట్టాలి. క్రెడిట్ కార్డు వాడినా అసలు ప్లస్ వడ్డీ కట్టాలి. కాబట్టి మనం ఇంటి ఖర్చులకి మన అవసరాలకి మనం పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు ఖర్చు పెట్టడం అనేది చాలా మంచి విషయం అండి. అప్పు లేకుండా ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీగా కూడా ఉంటుందండి. మనం సేవ్ చేసినటువంటి డబ్బు మన ఇంటి అవసరాలకి మన ఇంటి ఖర్చులకు ఉపయోగపడుతుంది అంటే అది మంచి విషయమే. కాబట్టి ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టచ్చండి, తప్పులేదు. పదివేలు అయిన తర్వాత ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తున్నాము అన్నారు కదండి. మీరు అలా కాకుండా పదివేలని రెండు భాగాలుగా విభజించి ఐదు వేలుని మీ ఖర్చులకి, ఐదు వేలుని మీ సేవింగ్స్కి కూడా వాడుకోవచ్చండి. ఆ ఐదు వేలు మీ చీటీ కడితే కనుక యాభై వేల రూపాయల చీటీ అవుతుంది, పది నెలల చీటీ. అప్పుడు మీరు ఆ యాభై వేలని ఫిక్స్డ్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ప్రతి నెల ఐదేసి వేల రూపాయలు మీరు ఆర్డీ పే చేసినట్లయితే అది కూడా మూడు ఐదు సంవత్సరాల తర్వాత ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుందన్నమాట. ఇలా ఒక క్రమ పద్ధతిలో ఒక ప్లానింగ్ ప్రకారం మీరు డబ్బుల్ని పొదుపు చేస్తూ సేవ్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చారనుకోండి, ఇటు మీ ఇంటి అవసరాలకి మీకు ఖర్చులకి డబ్బులు యూజ్ అవుతాయి. అలానే మీరు డబ్బులు దాచుకోవటానికి చీటీ కట్టినట్లయితే ఆ చీటీ రూపంలో వచ్చినటువంటి డబ్బులను ఫిక్స్డ్ వేసుకోవచ్చు. అప్పుడు దాని ప్రకారం కూడా మీకు వడ్డీ వస్తుంది ఫిక్స్డ్ వేసుకుంటే. అలానే గోల్డ్ కొనుక్కోవచ్చు. గోల్డ్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేసి చక్కగా పదివేలు అంటే మ్యాక్సిమం ఒక గ్రాము రెండు గ్రాములు గోల్డ్ వస్తూ ఉంటుంది కదా. అంటే నేను తక్కువే చెప్పాను, మీ అవైలబిలిటీని బట్టి మీరు కట్టుకోవచ్చండి. గోల్డ్ చీటీ అనేది చక్కగా గోల్డ్ అమ్ముతుంది. అలానే మీరు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో ఆల్రెడీ ప్రతి నెల కూడా కట్టుకుంటూ వచ్చినట్లయితే మీకు మూడు లేదా ఐదు సంవత్సరాలకి మంచి సేవింగ్స్ కూడా అవుతాయండి. కాకపోతే ఈ బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఇంట్రెస్ట్ రేట్ కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ సేఫ్టీ అన్నమాట.
మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.